మొదటగా ఒక సినిమాకి ఒక అవకాశం ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ వచ్చిందనుకోండి, అక్కడ ఎవరైతే మెయిన్ హెడ్ ఉంటారో, మెయిన్ అంటే స్టార్టింగ్ ఏజెన్సీల పరంగా వెళ్తే గిన ఫస్ట్ స్టార్టింగ్ ఎవరైతే కాస్టింగ్ డైరెక్టర్ ఉంటారో అతనే అడగొచ్చు. ఏమని, నాకేంటి, నేను మీకు సినిమా ఛాన్స్ ఇప్పిస్తున్నాను కదా, నాకేంటి అని అడగొచ్చు. అప్పుడు మీరు మీకు నచ్చితే ఓకే అనొచ్చు, నచ్చకపోతే ఏంటి అది. ఇక్కడ ఎవరు కంపేర్ మాత్రం చెయ్యరు. అక్కడే స్టార్ట్ అవుతుంది అనమాట స్టార్టింగ్. సో కాస్టింగ్ హౌస్ దగ్గర మీకు కమిట్మెంట్ ఓకే అయిందంటే నెక్స్ట్ స్టెప్కి వెళ్తారు. అంటే ఏంటి, మిమ్మల్ని ఆడిషన్స్ పంపించడం, ప్రాసెస్ అంతా ఆయన దగ్గరుండి మీకు సపోర్ట్ ఇవ్వడం, ఇదంతా జరుగుతూ ఉంటుంది. కొంతమంది కాస్టింగ్ డైరెక్టర్లు ఏంటంటే కమిట్మెంట్ తీసుకోకుండా అమౌంట్ తీసుకుంటారు. సరే, వచ్చే అమౌంట్లో నాకు ఎంత ఇస్తారు చెప్పండి, పర్సంటేజ్ ఎంత. ఇప్పుడు మీకు 10 లక్షలు వచ్చింది అనుకోండి, 2 లక్షలు 3 లక్షలు నాకు, 7 లక్షలు మీకు అని మాట్లాడుకుంటారు. కొంతమంది కమిట్మెంట్తో పాటు కమిషన్ కూడా తీసుకుంటారు. డబ్బులు అయితే పక్కా తీసుకుంటారు. మీరు కమిట్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా డబ్బులు పక్కా. కమిట్మెంట్ అనేది ఎక్స్ట్రా, ఎందుకంటే మీ మీద స్పెషల్ ఫోకస్ పెట్టి చేయడం కోసం. సో కమిట్మెంట్ జరిగేటప్పుడు ఇద్దరి మధ్యలో అది స్టార్టింగ్లో మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద ఉంటుంది కాబట్టి, అయితే నేను కమిట్మెంట్ ఇవ్వను, మీరు మాట్లాడుకోవచ్చు. ఏమని, మీకు డబ్బులు అతను ఒక ప్రపోజల్ పెట్టినప్పుడు, ఇదిగోండి నేను మీకు సినిమా ఆఫర్లు తీసుకొని వస్తాను, తీసుకొని వచ్చినప్పుడు 30% అమౌంట్ మీకు వచ్చే అమౌంట్లో నాకు ఇవ్వాలి. ఫస్ట్ సినిమాకి 30% అమౌంట్ నాకు ఇవ్వాలి. లేక కొంతమంది ఏంటంటే లైఫ్ టైం సినిమాలు అన్నింటి కూడా మీరు చేసిన సినిమాకి అగ్రిమెంట్ రాపించుకుంటారు. ఏమని, ఇలాంటి సిచ్యువేషన్స్లోనే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అమ్మాయి మీ దగ్గర ఒక కాస్టింగ్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి స్టార్టింగ్ ఏదైతే సినిమా అవకాశం ఇప్పిస్తున్నారో అతను అనవచ్చు, నాకు కమిట్మెంట్ అవి ఏమొద్దు, బట్ మీ లైఫ్ టైం చేసే సినిమాలో నాకు ఇంత 30% 20% అమౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది అని అడగచ్చు. అప్పుడు మీరు పొరపాటున నేను ఒప్పుకున్నారనుకోండి అగ్రిమెంట్ల మీద, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. సో కాబట్టి అలాంటివి ఉంటే కనుక రిజెక్ట్ చేసేయండి. లేదు కమిట్మెంటు ఇవ్వాలి, ఫస్ట్ సినిమాకి నాకు ఒక 30% 40% ఇవ్వాల్సిందంటే కనుక మీకు కమిట్మెంట్ ఇష్టం లేకుంటే క్యాన్సిల్ చేసేసేయండి, అది అవసరం లేదు. అప్పుడు మీరు అతను ఇంకొక కూడా ప్రపోజల్ పెడతాడు, మీరు నాకు కమిట్మెంట్ పరంగా నాకు మీరు ఇవ్వనంటున్నారు కాబట్టి మీరు నాకు ఒక 50% కమిషన్ పెంచండి అని అతను అడగవచ్చు. లేదంటే మీరే అనొచ్చు, మీకు ఇష్టం లేకపోతే అవకాశాలు కావాలనుకుంటే అతను 30% అడిగాడు అనుకోండి, 50% ఇస్తాను నేను కమిట్మెంట్ ఇవ్వనని కూడా మీరు మాట్లాడుకోవచ్చు. ఇట్లా రకరకాల డిస్కషన్స్ కాస్టింగ్ డైరెక్టర్కు అండ్ హీరోయిన్ అంటే కాబోయే నటీనటుల మధ్యలో జరిగి అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత అది ఫస్ట్ స్టెప్.